నమస్తే, welcome to G R G T V. Huzurabadmuncipality పరిధికి సంబంధించినటువంటి ఈ రోడ్డుకు సంబంధించిన మహాలక్ష్మి shilpiwork ఏదైతే ఉందో, అంటే హైవేకి ఆనుకొని హైవేకి ఆనుకొని రోడ్డుకు పక్కనే, అంటే రోడ్డుకు పక్కన ఖాళీ స్థలం ఉండాలి. నిజానికి రోడ్డు హైవే పక్కన చాలా గ్యాప్ ఉంటుంది, అయినప్పటికీ కూడా ఇక్కడ రోడ్డు మీద వరకు పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఒకసారి చూస్తే మనం నిజానికి వచ్చి పోయే వెహికల్స్ కానీ ప్రజలకు కానీ చాలా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ చూడండి ఒకసారి, దీనిలో కట్ అయిన వాటర్ కూడా, ఈ వాటర్ కంప్లీట్ గా రోడ్డు మీదకి రావడం జరుగుతా ఉంది. రోడ్డు మీదకి వచ్చి కంప్లీట్ గా కొయ్యలు కూడా అక్కడ గుంతలు పడి ఆ రోడ్డు పైన ఆగినటువంటి వర్షానికి కానీ అది బురదయి కొంతమంది స్కిడ్ అయిపోయేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉన్నది. సో దీన్ని మున్సిపాలిటీ పరిధి ఆఫీసర్లు కానీ వాళ్ళు కానీ పట్టించుకోవడం లేదు. దీన్ని కలెక్టర్ గారు కానీ లేకపోతే తగు చర్యలు తీసుకుని వెంటనే దీని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా జిఆర్జీ టీవీ కోరుతా ఉన్నాను. ఇక్కడ రోడ్డు నేనేం పెడతలేను, ఇప్పుడే మీరు మాట్లాడుకునేది కనీసం ఉండాలి కదా
అన్నా
ఒక్కసారి చూడు, ఒక్కసారి తమ్ముడు క్లోజ్ కానీ
ఎవిడెన్స్.
ఎవరు? అదే నేను నేను నార్మలే అన్నా, నేను మా ఫ్రెండ్ వాళ్ళు వంద మంది ఉంటారు
అక్కడ ఎంతమంది ఉన్నారు? నేను చేసేది ఎవరిని కొరకు నువ్వు సరళించు.
అవునవును అవునే, నువ్వు చేయడం వేరు, నువ్వు తప్ప అంటలేమే, నువ్వు చేయడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నువ్వు అనలేదు,
అన్న. ఇప్పుడు నువ్వు చేసి ఇప్పుడు నేను ఎప్పుడు నేను నచ్చి అడిగినా అనే నేను ఎప్పుడన్నా కలిసినా అనే నేను కనబడ్డా ఎక్కడన్నా? నేను చెప్
మంచిగా అర్థం చేసుకోవాలి.
కానీ దాంతో పాటు జనాలకు కూడా ఇబ్బంది కలగద్దు కదా అనేది ఒక కాన్సెప్ట్ అంతే.
ఏంటి నా పేరు శ్రీధర్ అన్న.
ఇదన్నా ఒకటి మాట్లాడి రాంగ్ ఏంటి తెలుసా?
దాన్ని ఒక పరిధి లోపల వేసుకోవాలి. యాక్చువల్గా మనకు నాలుగు పర్మిషన్లు ఉంటాయి.
తాత కన్నుకు రాయి పడ్డాను.
లెటర్ ఇచ్చింది మన ఇప్పుడు వేరే వ్యక్తి ఇచ్చాడు. అది అడిగిన ఇన్ కూడా అవుట్ ఒకటి ఉంటుంది, ఉంటుంది, పెట్టిండు, pollution వచ్చింది. మరి ఏం కదా సార్, మీరు ఎవరు మాకు తెలియదు. తెలియనప్పుడు మీరు ఎట్లా అంటే, ఓ లేదు నీ లెటర్ తీసుకో అని బెదిరించిన మాట్లాడు. ఎందుకు బెదిరిస్తాను ఏం మాట్లాడితే ఓనర్తో మాట్లాడదు కదా, ఓనర్కి నీ లెటర్ తీసుకుంటా అని చెప్పి ఓనర్ ఫోన్ రెండు నిమిషాలు కూడా అవుతుంది. అవతల షాప్ అంటాడు, ఇతర షాప్ అంటాడు, ఏ షాప్ అంటే ఆయన క్లారిటీ ఇస్తలేడు.
నువ్వు పిలిపిపో, నువ్వు పిలిపిస్తే నేను వస్తా అన్న.
వాళ్ళ తాత వాళ్ళ తాత కన్ను పడ్డా కూడా ఈ షాప్ ఆ షాప్ కూడా క్లారిటీ
నువ్వు ఆడ పిలిపి నేను కూడా వస్తా, మాట్లాడతా.
చెప్తలేడు, క్లారిటీ లేదు.
లేదు. అది.
ఇప్పుడు బయటలో కూడా ఇబ్బంది కలగకుండా చేసుకోవడం ఉత్తమం కదా అని. ఎప్పుడైతే రోడ్డుకు అంత దూరం పెట్టడం కరెక్ట్ కాదు. రోడ్డు బౌండరీ దాటేసి పరిధి లోపల పెట్టుకొని దానికి ఏదన్నా చార్ట్ పెట్టుకొని అద్దాలు పెట్టుకొని చేయాలి తప్ప కానీ అలా ఎందుకు ఏమవుతుందంటే ఇక్కడ తక్కువ ఉంటుంది కావచ్చు, కానీ అక్కడ ఎప్పుడైతే ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో అప్పుడు మాత్రమే కంప్లైంట్ రావడం జరుగుతుంది. సో దాని విధంగా వీళ్ళు మాట్లాడడం జరిగింది, కంప్లైంట్ కూడా వచ్చారు. దాని తర్వాత మున్సిపల్ కమిషనర్ ఏం చెప్తారు, వీళ్ళు ఏం పర్మిషన్ చూపిస్తారు అనేది మాట్లాడదాం. మళ్ళీ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను గత సెప్టెంబర్లో నేను ఒక చిన్న కాంప్లిమెంట్ చేయడం జరిగింది.
ఇక్కడ ఈ రోడ్డు హైవే పక్కన ఉన్న ఈ శిల్పాల వలన, ఈ డస్ట్ వలన కొంచెం ఇబ్బంది జరుగుతుంది అని మేము ఒక చిన్న కాంప్లిమెంట్ చేయడం జరిగింది. దాని యొక్క పర్మిషన్లు కానీ అవి కానీ ఉన్నాయా? మరి చాలా ఖాళీ జాగా ఉన్నది, వాళ్ళకి ఎక్కడైనా కేటాయించినా వాళ్ళు చేస్తారు. మరి అక్కడనే హైవేకి వేయడం వల్ల వాటి వల్ల ఇబ్బంది జరుగుతుంది. ఇబ్బంది జరగడం వల్ల మాకు ఒక చిన్న చిన్నదే గాయం జరిగింది.
అంటే మీరు మున్సిపల్
కానీ దీన్ని ఏమైనా వేరే వాళ్ళకి ఏమైనా బాగా ఇబ్బంది జరిగితే ఎట్లా అని చెప్పి నేను మున్సిపల్కు కాంప్లిమెంట్ చేయడం జరిగింది. Municipal town planning officer madam Ashwini madam గారు ఏమన్నారంటే, మీ మా మీరు ఏమన్నా చేసుకోర్రి, మీరు ఏమన్నా చేసుకోండి, మేము వాళ్ళకు నోటీస్ ఇచ్చేసినాం, అయిపోయింది గంతే అని అన్నారు. నేను నోటీసులో నేను ఏమని కోరినా అంటే వాళ్ళకు నోటీస్ ఇయ్యి చెప్పుర్రి అని నేను చెప్పలేదు.
అంటే మీరు అడిగిన
అక్కడ వారి యొక్క పర్మిషన్లు ఏమున్నాయి, మరి దానికి ఏమన్నా వాళ్ళకన్నా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా, వాళ్ళు ట్యాక్స్ ఎంతగానో పే చేస్తారు, మరి వాళ్ళకి ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళకు మీరు ఏమైనా రిస్ట్రిక్షన్ చెప్పండి అని మాత్రమే మేము చెప్పడం జరిగింది. దాని విషయాలు ఆమె ఇవి కామన్, ఇవన్నీ ఉంటాయి కామన్, మీరు ఏమన్నా చేసుకోండి, మేము కామన్గా గింతే నోటీస్ ఇచ్చేసినాం, మా పని గింతే, మీరు pollution బోర్డు వండే వాళ్ళు వాళ్ళ pollution బోర్డు వాళ్ళు చూసుకుంటారు ఇదంతా అని చెప్పాను.
వాళ్ళు వాళ్ళ
దగ్గర ఉన్నది కదా మేడం, దాని డస్ట్ వల్ల రేపు ఏమైనా స్కూల్ బస్సులు పోతా అంటే ఆ పిల్లలకు కానీ రేపు వచ్చే వాళ్ళకు కానీ, ఇప్పుడు చిన్నగా చిన్న ముసలైన కాబట్టి ఏదో చిన్న పడుడుతోటైనా కొంచెం పోవాలి సార్.
నేనేమన్ నేనేమన్
రేపు ఎవరైనా స్కూల్ బస్సే పోతా అంటే ఏమైనా పెద్ద జరగదానికి ఘోరం జరుగుతుంది. దీని పక్కనే హైవే పక్కనే కొన్ని మీటర్లు కూడా లేదు చూడండి బ్రదర్, దీనికి దానికి డిస్టెన్స్ లేదు. ఇటు ఇప్పుడు ఇప్పుడు అక్కడ కూడా చూడండి అది ఎంత డస్ట్ ఫామ్ అవుతుందో చూడండి. చూడండి మీరు దగ్గర ఈ డస్ట్ అనేది ఇప్పుడు గార్పిట్ వస్తుంది కాబట్టి అటు పోతుంది. ఇటు వచ్చినప్పుడు ఇంట్లోకి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక స్కూల్ బస్సే వస్తుంటుంది ఎర్లీ మార్నింగ్, వాళ్ళ కంట్లో పడుతుంది. స్కూల్ బస్సులు ఉన్న పిల్లలకి ఏమైనా జరుగుతుంది, ఆర్టీసీ బస్సులు ఇట్లకెళ్ళి నిరంతర ప్రయాణం జరుగుతుంది, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుంది, జరగడానికి ఘోరాలు ఏమైనా జరగడానికి అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని ముందే మీరు దీన్ని ఏమైనా పరిగణించగలరు మేడం అని చెప్పి నేను మంచిగా వారికి ఒక విన్నపం చేయడం జరిగింది. దానికి అశ్విని మేడం వాళ్ళు ఆమెను కాపాడుకుంటారో మనకు తెలియదు, ఆమె ఏం తీసుకున్నదో తెలియదు.
pollution బోర్డుకు pollution
ఆమె ఏదో నా ఇంట్లోకో నా సొంతానికో నాకు వచ్చిన ఇబ్బంది ఇంకోలో రావద్దని నేను ఇచ్చిన కంప్లైంట్ను ఏదో దాన్ని నేనేమో దానివల్ల నాకేమో లాభం జరుగుతుంది అన్నట్టుగా నువ్వు ఏమన్నా చేసుకోపో, కంప్లైంట్ చేసుకోపోండి అని చెప్పి నా నేను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ huzurabad ఏం చేసుకుంటావో చేసుకోపో, నేను ఇంట్లో ఇస్తాను.
pollution బోర్డుకు పెట్టమని వాళ్ళే చెప్పారా? అంటే వీళ్ళ
ఒక మామూలు నేను నోటీస్ ఇవ్వడం జరిగింది, అయిపోయింది అని అంటే మరి రేపు ఆమె నోటీస్ ఇచ్చినాక రేపు జరగడానికి ఘోరం జరుగుతుంది, ఆమె బాధ్యత వహించాలని దీని ఇప్పుడు మీడియా ముందట టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మున్సిపల్ పరిధి లోపల ఉన్నది, ఇది ఎప్పటికైనా దా ప్రమాదం చేసే దారి ఉన్నదని చెప్పి విన్నపించినప్పుడు వీళ్ళ మీద తగు యాక్షన్ తీసుకొని వీళ్ళని వెనకకు జరిపించడమా లేదా వేరే ప్లేస్ను వీళ్ళకి కేటాయించడమా, వీళ్ళను దూరం పంపించడమా. హైవేకు మాత్రం ఇలాంటి pollution ఈ డస్ట్ రావచ్చే పరికర పనులు జరిగే వ్యవస్థలో ఖచ్చితంగా ఏదో ఒక దారుణం జరిగే అవకాశం ఉన్నది కాబట్టి దాన్ని ముందే సరిదిద్దామని నేను గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి మరియు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి నేను సవినీయంగా నేను వాళ్ళకు ఒక విన్నపం జరిపించడం జరిగింది. దానికి వాళ్ళు ఏదో తుదిపారే ఏదో వారి యొక్క ఏదో ఏదో ఎన్న ఎన్న పూస మీద ఏదో నూనె రాసినట్టు ఏదో జరుగుతుంది పో పోనీ పో అని ఏదో వారి యొక్క జరిగింది. రేపు కానీ ఇక్కడ ఏదైనా జరిగని దానికి ఘోరం జరిగితే దానికి పూర్తి బాధ్యత మున్సిపల్ ఆఫీస్ నుంచే జరుగుతుందని ఇట్టి పర్మిషన్లు ఇచ్చేటప్పుడు వాళ్ళకు రిస్ట్రిక్షన్స్ కంపల్సరీ. మేము ఈ పర్మిషన్ నోటీసులకు ఇవి చేసినాం, ఇవి ఇచ్చినాం, వాళ్ళకు ఇవి ఉన్నాయి, వాళ్ళకి ఈ ఇండస్ట్రియల్ ప్రకారంగా వీళ్ళకు ఇవి ఇవి ఉన్నాయి, మీరు ఇచ్చిన కంప్లైంట్ బరాబరే, మేము ఇచ్చిన స్థానికి ఎవిడెన్స్ బరాబరే అని అభినిమయానంగా జరుగుతుంది. ఏదైనా ప్రమాదం జరిగితేనే అధికారులు ఏదో పని చేస్తున్నాం, అది ఏదైనా ప్రమాదం జరిగితేనే మేము ఉన్నాం అనే విధంగా ఇక నాయకులు అయితే పరామర్శకే ఇక వాళ్ళ వాళ్ళ యొక్క మీడియాను వాళ్ళను అందరి వాడుకోవడం జరుగుతుంది. వారి యొక్క పబ్లిసిటీ కోసం మాత్రమే అందరికి ఉన్నది. ఇటువంటి ప్రమాదాలు జరిగే విషయం మీద ముందస్తుగా అధికారులు ముందుగానే వాళ్ళ యొక్క జాగ్రత్తలు తీసుకోవాలని మేము సవినయంగా మీడియా ప్రకారంగా కోరుకుంటాను. నిన్న చావెలలో కానీ అంతకుముందు కానీ ఏమైనా యాక్సిడెంట్ జరిగితే చిన్న చిన్న విషయాలలోనే యాక్సిడెంట్ జరుగుతుంది. ఒక చిన్న కన్నుతోటి చూసుకుంటే డ్రైవింగ్ చేసేటప్పుడు కళ్ళతోటే ప్రయాణం. ఈ డస్ట్ అనేది ఒకసారి కన్ను వద్ద ఆయన కొన్న ఇట్లా అన్నా కూడా ఏదో పెద్ద ప్రమాదం జరుగుతుంది. దాంట్లో ఉన్న వాళ్ళకు అమాయక అమాయక ప్రజలకు అన్యాయం జరిగి ఉన్నది. హైవే పక్కన ఈ డస్ట్ వచ్చే ఒక pollution వచ్చే ఇండస్ట్రీలను వీళ్ళు పర్మిషన్ ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయం అనేది మీడియా ప్రకారంగా నేను అడుగుతున్నాను. Thank you అన్న.
అంటే అన్న, మీకు ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీకు ఏమన్నా ఇచ్చిర్రా నేను? లేదు, నేనేమంటున్నా అంటే మీకు పర్మిషన్ ఇచ్చిండా అయ్యలేదా? మీకు ఏమన్నా చెప్పిండా చెప్పలేదా? వాళ్ళు చెప్పాలి కదనే. మీకు ఏమన్నా అంటే అన్న మీకు.
నువ్వు మాట్లాడితే కానీ నీ కింద ముప్పై మంది నలభై మంది మాట్లాడ పని చేస్తారు.